హాయ్ అందరికీ. కర్నూలులో షాపింగ్ చేసుకున్న తర్వాత ఇంకా డిన్నర్ చేసుకుని వెళ్దాం, లేట్ అయింది కదా అని ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాను నేను. అక్కడైతే నేను నా ఎక్స్పీరియన్స్ని అయితే షేర్ చేసుకుంటున్నా. రెస్టారెంట్ చూడడానికి అయితే చాలా బాగుంది, కానీ అసలు ఫుడ్ అయితే ఏమాత్రం బాగాలేదు. మేము ఎక్కువ శాతం పన్నీరే తింటాం కాబట్టి పన్నీర్ రోటీ అయితే ఆర్డర్ పెట్టాం. ఫస్ట్ పన్నీర్ కర్రీ అయితే ఎంత వరస్ట్గా ఉందంటే చాలా వరస్ట్గా ఉంది. అసలు టమాటా కర్రీలో పన్నీర్ వేసుకొచ్చినట్లే ఉంది. నేను కంప్లైంట్ చేసిన చేసినా కూడా వాళ్ళు మళ్ళీ అదే గిన్నె లోపల తీసుకొచ్చిర్రు, మళ్ళీ బయటికి తీసుకొచ్చిర్రు. కానీ కర్రీ అయితే ఏం చేంజ్ కాలేదు. చూడడానికి హోటల్ బాగుంది కానీ కర్రీ అయితే అసలు ఏం నచ్చలేదు, కొంచెం కూడా తిన్నట్లు కూడా అనిపించలేదు. మళ్ళీ ప్రైజెస్ వచ్చి కూడా హై ప్రైజెస్ అయితే పెట్టారు. నేను రెస్టారెంట్ పేరు చెప్పట్లేదు, ఎందుకంటే ఒకరికి బ్లేమ్ చేయడం ఎందుకు, ఒకరి కడుపు కొట్టడం ఎందుకని అంటుంటారు కదా పెద్దవాళ్ళు. అందుకని నా ఎక్స్పీరియన్స్ మాత్రమే నేను షేర్ చేసుకుంటున్నా ఇక్కడ, అంతే.